మరి మానవులము మనం మనం బలహీనమని శక్తిహీలమని మనము చెబుతారు మనం విసర్జించలేమని దేవుడు ఏం చేశారంటే ప్రియారా ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలంద గల ప్రజలను తన కోసమై పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకునేటకు తను తానే మన కొరకు అర్పించుకునేను అదే ప్రైజ్ దిలా చూసారంటే దీని యొక్క మహాభావం ఎవరి కోసం దేవుడు మరణించింది చెప్పండి దేవుడు మరణించింది ఎవరి కోసం మన అంటే ఎవరు అక్కడ రేందు కదా ఎవరు సత్క్రియల గల జనాంగం కోసం ఎవరి కోసం అండి సత్క్రియ అంటే మంచి క్రియ మంచి క్రియల ఎందు ఆసక్తికరమైన జనముల కోసం ఆయన శిలువ మనం పుంజారి పిడారా దేవునికి స్తోత్రం ఇదొకటి పాయింట్ని గుర్తు తెచ్చుకోవాలి సత్క్రియలంతా ఆసక్తి ఉన్నదా లేదా అది కావాలి అనేక మంది లోకంలో ఆలయానికి వెళుతూ ఉన్నారు దేనికి వెళుతున్నారు వాళ్ళకే జస్ సత్క్రియలంద ఆసక్తి కలిగి దేవుని అందు ఆసక్తి కలిగి ప్రభువుని ఆసక్తి కలిగి వెళుతున్నారా లేక వాళ్ళ స్వార్థం కోసం వెళుతున్నారా ఇది కూడా గుర్తించుకోండి పిల్లారా అట్లా కాదు నేను సత్క్రియ చేయాలి మంచి క్రియ జీవించాలి మంచి క్రియగా మనం చేసి జీవించాలి ఈ లోకంలో అని ఉద్దేశంతో వెళుతుంటే వారి కోసం దేవుడు ప్రాణాలు అర్పించారు పిల్లారా దేవునికి స్తోత్రి మళ్ళీ చౌతా వాక్యం ఇంకోసారి ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనను విమోచించి ఆసక్తి గల ప్రజలను తన కోసరమై పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకునే తను తానే మన కొరకు అర్పించుకొని ప్రైస్ తిరాడు ఈ వాక్యంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి చెప్పండి ఈ వాక్యంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి చెప్పండి చెప్పేందుకు రెండుసార్లు చెప్పుకున్నాం ఏంటది సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉండాలి చట్టక్రియలు తీసి పక్కన పెట్టేసి సత్క్రియలందు ఆసక్తి కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క శిలువ మడం చనిపోయి తిరిగి లేటం అన్నది అది నీకు వర్తిస్తుంది ప్రియారా